ఓం నమో వెంకటేశాయ. రేపు 18వ తేదీ dhanvantari jayanti, మహర్షి dhanvantari జయంతిని పురస్కరించుకుని రేపు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు madhav గారి సమక్షంలో రేపు ఉదయం 8 గంటలకి మ్యూజిక్ కాలేజీ నుంచి Tirupati లోని రాష్ట్రంలోని నాయి బ్రాహ్మణులు వారి నాదస్వరాలతో మేళతాళాలతో ఊరేగింపుగా వచ్చి మన గాంధీ భవన్ ట్రస్ట్ ఆవరణలో మీటింగ్ ఉంటుంది. ఈ సంజీవిని సర్వం అనే పేరుతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇచ్చేసి ఈ ధన్వంతరి జయంతిని సక్సెస్ఫుల్ గా చేయాలి. మనం నాయి బ్రాహ్మణులకు మనందరూ అండగా ఉండాలని మన bjp రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. దానిలో భాగంగానే ఈ రోజు Tirupati సెంట్రల్ మండల అధ్యక్షులు deepak yadav గారి ఆధ్వర్యంలో మా మండలంలోని నాయీ బ్రాహ్మణ సోదరులను కలిసి వారిని ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశ్వర.